రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్లలో పరుపులు చూసిల్లా. ఇగో ఒకటి పరుపు, ఇగో రెండు పరుపులు, ఇగో మూడు పరుపులు, ఇగో నాలుగు, ఇగో ఐదు. ఇవి తెలంగాణ బిడ్డలు చదువుకోవడానికి యువత కోసం వేసిన పరుపులండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మేము వచ్చిన 100 రోజులలో ఏమో చేస్తుందని చెప్పారు కదా, కటిక నేల మీద పడుకునేటట్టు ఈరోజు దళిత బిడ్డలకు కానీ ఇక్కడ యువతకు కానీ ఎంత కఠినమైన పరిస్థితులు ఉన్నాయో ఒకసారి మీరే చూడుర్రి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు కనబడేదంతా వాస్తవం. ఒకసారి నా వెనకాల చూడురాగో, కిటికీలకు సంబంధించి చెద్దర్లను, టవళ్లను వాళ్ళు ఏ విధంగా అక్కడి నుంచి కనీసం వాటికి రక్షణ లేని పరిస్థితి కనబడ్డది. ఏది ఈ రూమ్ ఎవరిది? మీదేనా? ఏంది మరి పరుపులు లేవా?
పరుపులు మేము వచ్చిన కాంచి లేవన్న, ఏ ఇయర్ వచ్చినా అంతకు ముందు కూడా లేవంట. సీనియర్స్ ఉన్న వాళ్ళకి మాకు కూడా లేవన్న మా రూమ్లో పరుపులు.
అడగలే మీరు ఎప్పుడు?
అడిగినా అవి వచ్చినప్పుడు చూద్దాంలే అని అదొక మాట అంటారు.
ఆ మంచాలు పనిచేస్తాయి పడుకోవడానికి అసలు?
మేము ఎవరం వండుకోమన్న, మొత్తం ఒత్తుకుంటే అప్ అండ్ డౌన్ ఉంటాయి, మొత్తం ఊగులాడతాయి.
ఊగులాడతాయా?
ఊగులాడతాయి.
మరి దీంట్లో వార్డెన్ ఆఫీసర్ని ఎవరిని అడగలే ఇక్కడ పరుపులు
ఏది అడిగినా వచ్చినాక చూద్దాం, అవి వస్తాయి, వచ్చినప్పుడే వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి అని అదొక మాట చెప్తుంటారు అన్న.
మీరు ఎన్ని నెలలు అవుతుంది ఇట్లా పడుకోబట్టి?
నేను వచ్చి ఇక్కడికి వచ్చి 6 మంత్స్ అవుతుంది అన్న. 6 మంత్స్ నుంచి కింద వండుడే ఇక, ఇంతే ఇక.
ఇంతే, ఎవరికి చెప్పినా విన్నారు.
ఎవరికి చెప్పినా ఏం వచ్చినా తర్వాత వచ్చినప్పుడే ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఆ పరుపులు, మీకెందుకు, కొత్తగా వచ్చారు కదా మీరు ఎందుకు అడుగుతారు, ఏం కథ ఇదంతా ఇక మళ్ళీ కొత్త కొత్త ఇష్యూస్ ఇక.
ఎంతమంది ఉంటారు ఈ రూమ్లో?
మా రూమ్లో 10 మంది ఉంటాం, 10 మంది నేల మీదనే, నేల మీదనే.
10 మంది నేల మీద, నేల మీద. రైట్ అన్న, ఇదేంది కథ? పరుపులు ఇంత మంచిగా ఉన్నాయి ఎక్కడన్నా చూసిర్రా మీరు?
ఇప్పుడు ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులు ఉంటున్నారు అనడానికి ఇది ఇంకొక నిదర్శనం. వీళ్ళకి రావాల్సిన కనీస వసతులు అంటే తిండి, సరైన సమయానికి తిండి, పడుకోవడానికి పరుపులు. వీళ్ళు బెడ్స్ అడగట్లేదు, కుర్లాన్నో ఈ కార్పొరేట్ కంపెనీకి సంబంధించినవి అడగట్లేదు. కనీస వసతి బెడ్లు అనేవి కల్పించాల్సింది వీళ్ళ వసతిలో ప్రధానమైన భాగం. 2019లో హానరబుల్ హైకోర్టు ఒక పేపర్లో వచ్చిన కథనాన్ని సుమోటో కాగ్నిజెన్స్ కింద టేకప్ చేసి శీతాకాలం గీజర్లు కూడా ప్రొవైడ్ చేయాలి విద్యార్థులకి, ఆ విధంగా విద్యార్థులను కాపాడుకోవాలి అని చెప్పింది. సరే, గీజర్ల సంగతి వాటిని పక్కన పెడితే కనీసం పడుకోవడానికి పరుపు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అని అంటే కనుక హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా అధికారులు ఈ విధమైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని అంటే కనుక కోర్టు అంటే లెక్కలేదు మనకి, ప్రతిపక్ష పార్టీలు అంటే లెక్కలేదు మనకి, విద్యార్థుల గోస లెక్కలేదు. మరి ఏం చేస్తే మీరు పనిచేస్తారు? మాకు రావాల్సిన కనీస సౌకర్యాలు, రాజ్యాంగం కల్పించిన హక్కులు మాకు అందజేస్తారు అని ఈ ప్రభుత్వాన్ని సూటిగా విద్యార్థుల తరపున నేను ప్రశ్నిస్తున్నాను.
రైట్, చూసిరు కదా మొత్తానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే చెప్పిళ్ళు, ఇక రేవంత్ రెడ్డి పాలన అంటే ఎట్లుంటుంది అంటే ఇక చూసిల్లా మంచిగా ఒక 5-6 పరుపులు వేసుకొని అనుకుంటారు పాపం యువత. ఇంత మించిన అదృష్టం ఇంకోటి రాదేమో. ఇంకొక విషయం ఏంటంటే ఒక రూమ్లో 10 మంది ఉన్నప్పుడు పరుపులు లేకపోవడం, మరోవైపు ఉన్న మంచాలకు సంబంధించి కూడా కనీసం వాటికి బెడ్స్ లేకపోవడం, ఆ కిటికీలకు సంబంధించి ఎట్లున్నదో చూస్తున్నారు. తెలంగాణలో యువత బతుకు ఇగో గిట్లున్నది, నిత్య నరకంగా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ఒకసారి మీరే ఆలోచించరు. ఒకరోజు ఎట్లయినా రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ మంత్రివర్గాన్ని, మళ్ళీ నేను అంటే మీకు కోపం వచ్చి ఇంకో కేసులు పెడతారు కావచ్చు, కానీ పెట్టురు. కానీ ఒక 2 రోజులు ఇక్కడ నిద్ర చేయర్రి, వీళ్ళతో పాటు ఉండుర్రి, వీళ్ళు తినే తిండి తినుర్రి, సేమ్ వీళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారో ఒక 24 గంటలు మీరు కూడా గట్ల ఉంటే బాగుంటుందని వీళ్ళందరూ ఆశపడతారు. మీరు ముఖ్యమంత్రి రావాలన్నా ఇక్కడికి?
తప్పకుండా రావాలన్న, చాలా మంచిది.
మీతో ఉంటే మంచిదే కదా. చూసిర్రా, వాళ్ళు కూడా ఓకే అన్నారు. మీరు ఎప్పుడు వస్తారో చెప్పుర్రి, మళ్ళీ మేము కూడా వస్తాం.